శుకుడు కొంతమంది గురించి చెప్తాడు, సారణుడు కొంతమంది గురించి చెప్తాడు. అలా చెప్తూ చెప్తూ మయిందుడు గురించి, ద్వివిదుడు గురించి, అంగదుడు గురించి, జాంబవంతుడు గురించి, ఇలా అందరి గురించి చెప్పుకుంటూ రాముడి దగ్గరికి వస్తారు. అదిగో కనబడుతున్నాడు చూసావా రావణ, హనుమంతుడు పక్కన ఉన్నాడే, నీలమేఘ ఛాయతో ఉన్నాడు, పద్మపత్రాల వంటి నేత్రాలతో గొప్ప తేజస్సుతో ఉన్నాడే, అతనేనయ్యా రాముడంటే. మహారాజా రావణ, యశ్చేషోనంతరశూరః శ్యామః పద్మనిభేక్షణః ఇక్ష్వాకూనామధిపతో మతిరథో లోకే విశ్రుత పౌరుషః. మహారాజా, హనుమంతుడికి దగ్గరగా కూర్చొని ఉన్నాడే, నీలమేఘఛాయ నీలదేహంతో ఉన్నాడు, గొప్ప రూపంతో, పద్మపత్రాల నేత్రాలు కలిగినటువంటి వాడు సూర్యుడు రాముడు. శూరత్వం కనబడుతుందయ్యా, వీరుడయ్యా, ఆయన ముందు ఎవరో నిలబడలేరు యుద్ధానికి అన్నాడు. అంతేకాదు మహారాజా, ఇక్ష్వాకు వంశంలో అతిరథుడు అతను, లోకంలో ప్రసిద్ధమైనటువంటి పౌరుషం కలిగినటువంటి వాడు, గొప్ప పరాక్రమం పౌరుషం ఉన్నటువంటి వాడు శ్రీరాముడు. అతను ఎప్పుడూ కూడా ధర్మం నుండి పక్కకు తప్పుకోడయ్యా రాముడు. అతని నుండి కూడా ధర్మం పక్కకు తప్పుకోదు, ధర్మం అతని నుండి తప్పుకోదు, అతను కూడా ధర్మం నుండి పక్కకు తప్పుకోడయ్యా. యస్మిన్ చలతే యస్మిన్ నచలతే ధర్మో యో ధర్మం నాతివర్తతే. ధర్మాన్ని అతను ఎప్పుడూ తప్పి నడవడు, ధర్మం కూడా అతన్ని వీడి ఉండదు. అంత గొప్పవాడయ్యా అతను. యో బ్రాహ్మమస్త్రం వేదాంశ్చ వేద వేద విదం వరః. ధర్మం బాగా తెలిసినటువంటి వాడు, ధర్మాన్ని బాగా ఆచరించేవాడు, అంతేకాకుండా బ్రహ్మాస్త్రం బాగా ప్రయోగించడం తెలిసినటువంటి వాడయ్యా శ్రీరాముడు అని రాముడు గురించి వర్ణిస్తూ, అతని రూపాన్ని చూపిస్తూ, అతని గుణాలన్నీ చెబుతూ పరాక్రమం గురించి చెప్తున్నాడు శుకుడు. బ్రహ్మాస్త్రం వేయటంలో అతనికి మించిన వాడు లేడయ్యా అని చెబుతూ బాణాలు కనుక ప్రయోగిస్తే యో బింధ్యాద్గగనం బాణైర్ మేదినీం వాపి దారయేతు. గగనం ఆకాశాన్ని భేదించగలడు, అలాగే మేదిని భూమిని కూడా చీల్చగలడు. ఆకాశాన్ని భేదించగలడు, భూమిని చీల్చగలడయ్యా అతని బాణ పరాక్రమం చేత. అతని కోపం అటువంటిది. అతని కోపం ఎలాంటిదో తెలుసా? మృత్యువు లాంటిదయ్యా. అతనికి గనక కోపం వస్తే బాణప్రయోగం చేస్తే ఎదుటివాడికి మృత్యువు పట్టక తప్పదు, ప్రాణాలు పోక తప్పదు. అటువంటి కోపం కలిగినటువంటి వాడు. అతని పరాక్రమం ఇంద్రుడితో సమానమయ్యా. యస్య మృత్యోరివ క్రోధ శక్రస్యేవ పరాక్రమః.
ఇంద్రుడితో ఇంద్రుడితో సమానమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు. ఆయన భార్యనే నువ్వు ఎత్తుకొచ్చావు జనస్థానం నుండి. యస్య భార్య జనస్థాన సీతా చ వికృతత్వయ. నీవు జనస్థానం నుండి ఎవరూ లేనటువంటి సమయంలో బలాత్కారంగా అతని భార్యని లాక్కొని వచ్చి లంకలో ఉంచావు. స ఏష రామస్త్వాం రాజన్ యోద్ధుం సమభివర్తతే. అతనే ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడు లంకలోకి వెళదామా, నిన్ను ఎప్పుడు ఎదుర్కొందామా, నీ ప్రాణాలు ఎప్పుడు తీద్దామా, సీతని పొందుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాడయ్యా రాముడు. అతనే శ్రీరాముడు అని రాముడు గురించి శుకుడు చెప్పటం జరుగుతోంది రావణుడికి. ఓహో అన్నాడు.